కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పదవి విరమణ చేయబోతున్న వారికి ప్రభుత్వం ఒక ముఖ్యమైన మరియు స్వాగతించదగిన శుభవార్తను అందించిందండి. ఇకపై వేతనాల పెంపు తేదీకి ఇంక్రిమెంట్ తేదీ ఒకరోజు ముందు పదవి విరమణ చేసిన ఉద్యోగులకు కూడా ఈ పెంపు ప్రయోజనం వర్తిస్తుంది. ఈ నిర్ణయం లక్షలాది మంది ఉద్యోగులకు, ముఖ్యంగా వారి పదవి విరమణ ప్రయోజనాలపై సానుకూల ప్రభావం చూపుతుంది. అలాగే ఇక కొత్త నిబంధన ప్రకారం Department of Personnel and Training జారీ చేసిన తాజా మార్గదర్శకాల ప్రకారం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ లేదా జూన్ ముప్పైవ తేదీ పదవి విరమణ చేసే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరుసటి రోజు అంటే జనవరి ఒకటి లేదా జూలై ఒకటి నుండి అమల్లోకి వచ్చే వార్షిక ఇంక్రిమెంట్ను నోషనల్ ఇంక్రిమెంట్ రూపంలో మంజూరు చేస్తారు. అలాగే నోషనల్ ఇంక్రిమెంట్ అంటే ఉద్యోగి పదవి విరమణ చేసినప్పటికీ వారు సర్వీసులో కొనసాగి ఉంటే వారికి లభించే జీతాల పెంపును లెక్కలోకి తీసుకోవడం. ఈ పెంపును వారి చివరి నెల జీతానికి కలిపి దాని ఆధారంగా వారి పెన్షన్ మరియు గ్రాట్యుటీ వంటి పదవి విరమణ ప్రయోజనాలను లెక్కిస్తారు. అయితే ఈ ఇంక్రిమెంట్ నగదు రూపంలో వారికి నేరుగా అందదండి. కేవలం పెన్షనరీ ప్రయోజనాల లెక్కింపును మాత్రమే పరిగణిస్తారు. గతంలో పరిస్థితి అండి, ఇంతకు ముందు ఇంక్రిమెంట్ తేదీకి ఒక్కరోజు ముందు రిటైర్డ్ అయిన ఉద్యోగులకు ఆ ఇంక్రిమెంట్ ప్రయోజనం లభించేది కాదు. దీనివల్ల వారు కొంత ఆర్థికంగా నష్టపోయేవారు. కేవలం న్యాయస్థానాల జోక్యంతో నిర్దిష్ట కేసుల్లో మాత్రమే ఇటువంటి ప్రయోజనం కల్పించేవారు. ఇది ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తికి మరియు ఆందోళనకు దారితీసింది. ఇక ఉద్యోగుల నుండి వచ్చిన విజ్ఞప్తులు మరియు వివిధ న్యాయస్థానాల తీర్పులను పరిగణలోకి తీసుకుని కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు స్వయంగా ఈ సానుకూల నిర్ణయం తీసుకుంది. ఇది ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం పట్ల ప్రభుత్వ నిబద్ధతను తెలియజేస్తుంది. అలాగే సాధారణంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి సంవత్సరం జనవరి ఒకటవ తేదీన మరియు జూలై ఒకటవ తేదీన జీతాలు ఈ తేదీలకు ఒకరోజు ముందు డిసెంబర్ ముప్పై ఒకటి లేదా జనవరి జూన్ ముప్పై రిటైర్డ్ అయితే ఆ జీతం పెంపు వర్తించదేమోనని చాలామంది ఉద్యోగులు ఆందోళన చెందేవారు. ఇకపై ఈ ఆందోళన అవసరం లేదు. ఎందుకంటే నోషనల్ ఇంక్రిమెంట్ కారణంగా పదవి విరమణ చేసే ఉద్యోగుల చివరి నెల మూల వేతనం పెరుగుతుంది. దీని ఫలితంగా వారికి లభించే నెలవారీ పెన్షన్ మొత్తం కూడా పెరుగుతుంది. ఇది వారి పదవి విరమణ అనంతరం జీవితానికి ఆర్థిక భద్రతను పెంచుతుంది. అలాగే గ్రాట్యుటీ లెక్కింపు కూడా చివరి నెల జీతం ఆధారంగా జరుగుతుంది కాబట్టి నోషనల్ ఇంక్రిమెంట్ వల్ల గ్రాట్యుటీ మొత్తం కూడా పెరుగుతుంది. ఈ అంశంపై గతంలో అనేక మంది ఉద్యోగులు న్యాయస్థానాలను ఆశ్రయించాల్సి వచ్చేది. ప్రభుత్వ తాజా నిర్ణయంతో ఇటువంటి వివాదాలకు తెరపడినట్లయింది. అలాగే ఈ ఉత్తర్వులు సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక కీలకమైన తీర్పును అనుసరించి జారీ చేయబడ్డాయి. న్యాయస్థానం సర్వీసు పూర్తి చేసిన ఉద్యోగికి ఇంక్రిమెంట్కు అర్హత ఉంటుందని, దాన్ని పదవి విరమణ ప్రయోజనాల లెక్కింపునకు పరిగణలోకి తీసుకోవాలని సూచించింది. అలాగే సుప్రీంకోర్టు తన తీర్పులో స్పష్టం చేసినట్లుగా ఈ నోషనల్ ఇంక్రిమెంట్ కేవలం పెన్షన్ మరియు పెన్షనరీ ప్రయోజనాలు అంటే ఉదాహరణకు గ్రాట్యుటీ లెక్కింపు కోసం మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి. దీని ఆధారంగా బకాయిలు, అరియర్స్ లేదా ఇతర అలవెన్సులు చెల్లింపులు ఉండవండి. కోర్టు తీర్పు ప్రకారం మే ఒకటి రెండు వేల ఇరవై మూడు తర్వాత పదవి విరమణ చేసిన ఉద్యోగులకు మాత్రమే ఈ ఇంక్రిమెంట్ ప్రయోజనం వర్తిస్తుందని మరియు ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై మూడుకు ముందు కాలానికి పెంచిన పెన్షన్ చెల్లింపు ఉండదని సిబ్బంది వ్యవహారాల మంత్రిత్వ శాఖ స్పష్టం చేసిందండి. ఈ తేదీలను నిర్దిష్ట ప్రభుత్వ ఉత్తర్వుల ఆధారంగా సరిచూసుకోవాలి.